కార్లో దర్జాగా వచ్చి లారీలలో డీజిల్ దొంగలిస్తున్న ముఠా. అద్దంకి నార్కెట్పల్లి హైవేపై అర్ధరాత్రి పూట తిరుగుతూ చోరీలు. లారీ డ్రైవర్లు అలసిపోయి నిద్రిస్తున్న సమయంలో లారీల నుండి డీజిల్ ని దొంగలిస్తున్న ముఠాలు. తెల్లవారేసరికి డీజిల్ తగ్గిపోతూ ఉండడంతో లబోదిబోమంటున్న డ్రైవర్లు. సీసీ కెమెరాల్లో రికార్డైన ఆయిల్ చోరీ ముఠాను కదలికలు పోలీసులు ఆయిల్ చోరీ ముఠా ఆట కట్టించాలని డ్రైవర్ల వేడుకోలు.
అదే చేయింది సార్ అని చెప్పాడు. కరెక్ట్ గా ఒకటి నుంచి నాలుగు లోపు నిద్రపోయే టైంలో వస్తున్నాడు. ఇప్పుడు దాకా లారీలు దొబ్బుతున్నాడు అతను. రేపు పొద్దున బంకులో దొబ్బడే నమ్మకం ఉంది. లంజడుకులు వీళ్ళు నిద్రపోతున్నారు మా వాళ్ళు. పెడుతున్నాడు అతను, తీస్తున్నాడు. ఇది కూడా మార్పించా, డీవీఆర్లు కూడా ఇబ్బంది అవుతుందని. సీసీ ఫుటేజ్ మార్పించామన్నా, అది డిలీట్ అయింది కదా, అందుకని అప్పుడప్పుడు మార్పించాను. వాడు కార్ తీసి పక్కనే పెట్టాడు అతను, లారీ పక్కన. ఇప్పుడు దిగాడు వాడు,
ఉమ్, అదిగో డిక్కీ.
కార్లో పెట్టాడు.
అవును.
అదే రత్నం, లేకపోతే ఇప్పుడు ఇప్పుడు దాకా ఏంటంటే వాడు లోపలికి వస్తున్నాడు కారు. ఇప్పుడు దాకా ఏంటంటే వాడు లైట్లు వేసుకోకుండా లోపలికి వస్తున్నాడు కారు.
दिल्ली से चेन्नई के लिए आ रहा हूँ। यहाँ दो नंबर रोड पे कभी भी कहीं सो जाते हैं तो डीजल चोरी हो जाता है, फोन चोरी हो जाता है। पाँच नंबर दो नंबर पे ये काम है। सावधानी से कहीं ठिकाने पे, कहीं होटल।
మేము లారీ డ్రైవర్ని, హైదరాబాద్ టు మద్రాసు డైలీ తిరుగుతుంటాము. ఏదో సేఫ్ సైడ్గా నిద్ర వస్తుందని తెల్లవారుజామున పడుకుంటే డీజిల్ పోయింది. దీని గురించి కొంచెం పోలీసు వాళ్ళు స్పందించగలరు. మేము ఈ నిర్మ నిరంతరము లారీ డ్రైవర్, మాకే గత్యంతరం లేదు. భార్యా పిల్లల్ని పెట్టి మేము పడుకుంటే జేబులో ఉన్న సెల్ ఫోన్లు, డబ్బులు దొంగతనం జరుగుతుంది. దీని గురించి కొంచెం స్పందించి జర మా యందు దయదలుతారని మేము చెప్తున్నాం.
ఇక్కడ డీజిల్ దొంగతనం జరుగుతుందండి. రొంపిచెర్ల, ఇది రొంపిచెర్ల హెచ్పి పెట్రోల్ బంక్ అండి. ఇది చాలా నుంచి జరుగు జరుగుతుంది సార్. పోలీసు వారు ఏం పట్టించుకోవట్లేదు సార్. చాలా మంది చెప్పాము, దొంగల పేర్లు చెప్పండి అంటున్నారు సార్. మాకు రేతి నూకిపోయిన తర్వాత మాకు ఎట్ట తెలుస్తుందండి? నిద్ర వచ్చి ఒక గంట సేపు కోరుకుంటున్నాం సార్. దయచేసి మా మా బాధను అర్థం చేసుకోవాలని మీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్. విలేకరు సార్ వచ్చి మమ్మల్ని అడిగారు, మేము కూడా చెప్పాము సార్.
సార్, ఈ బండి డ్రైవర్ని.
రోడ్డు మీద ఎక్కడ పడుకోవాలంటే భయం భయంగా ఉంటుంది. ఇక్కడ సేఫ్టీగా ఉందని బంక్ కాడ ఆపితే ఇలాంటి చోట కూడా డీజిల్ దొబ్బేస్తున్నారు. ఇక్కడ రోడ్డు పక్కన అంటే ఎక్కడ దిక్కులేని చోట ఎక్కడ పడుకుంటే మరీ దారుణం. ఇంత సేఫ్టీగా లైట్ వెలుగుతుంటేనే, ఆ రెస్టారెంట్ ఉండి పక్కన బంక్ ఉండి వెనకాల కొట్టుకుంటేనే ఆయిల్ దొబ్బేస్తున్నారు, సెల్ ఫోన్లు దొబ్బేస్తున్నారు. ఈ చేసిన నెల డ్యూటీ డబ్బులు మొత్తం ఈ ఆయిల్కిను ఈ సెల్ ఫోన్లకి సరిపోతున్నాయి సార్. వాళ్ళు ఇద్దరు ముగ్గురు వస్తున్నారు. ఏ రెండు గంటలే తెల్లారుజామున ఇప్పుడు పన్నెండింటికి ఒంటి గంటకు ఆపితే రెండు మూడింటికి లేచేలో ఈ లోపే రెండు గంటల్లో కారులో వస్తున్నారు, నిదానం తీసేస్తున్నారు. ఒక డబ్బు మెలకు వచ్చినా వాళ్ళు ముగ్గురు నలుగురు ఉంటున్నారు, మేమిద్దరం ఏం చేయలేము. కొద్దిగా పోలీసు వాళ్ళు కొంచెం నైటు జర్నీ చేసే వాళ్ళకి ఇట్లా ఆగిన చోట కొద్దిగా సేఫ్టీలు సేఫ్టీ కూడా చూడండి సార్.
అండి, మన ఇక్కడ మేనేజర్గా పనిచేస్తున్నాను. మన కుర్రోళ్ళు ఏంటంటే నైట్ డ్యూటీలు పగలు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలు చేస్తారు. ఇక్కడ ఏంటంటే నైట్ టైం ఒక లాంగ్ డ్రైవ్ వెళ్తున్నాను కదా లారీ డ్రైవర్లు, ఒక నిమిషం స్టే చేసుకోవడానికి లేదా టూ అవర్స్ త్రీ అవర్స్ పడుకోవడానికి, పడుకున్నా కానీ మన వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నా కానీ ఏదో ఒక టైం వచ్చేసి వాళ్ళు డీజిల్ ఇలా కార్లో వచ్చి తీసేసుకుంటున్నారు సార్. మరి వాళ్ళు పొద్దున్నే వచ్చి సీసీ కెమెరాలు తీయమంటున్నారు. మరి మేము ఏ టైం అని ఎలా తీయగలము సార్? దీని గురించి పోలీసులు చర్య తీసుకోవాలి, లేకపోతే మేము కూడా ఇబ్బంది పడుతున్నాం, డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు సార్. ప్లీజ్ ఒక్కదానికోసం మీరు కొంచెం రియాక్షన్.